BBR TV న్యూస్కి స్వాగతం. నేను మీ హనుమంతరావు.
విశాఖ ఎంపీ అభ్యర్థి డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడేరు ఆనంద్ కుమార్ మద్దతుగా ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్ congress పార్టీ పశ్చిమ నియోజకవర్గం పరిశీలకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులు మరియు రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షులు పేడాడ రమణకుమారి పాల్గొన్నారు. ఈ రోజు visakhapatnam జీవీఎంసీ కోఆప్షన్ సభ్యులు మెహ్రా భాస్కర్రావు, 91వ వార్డు అధ్యక్షులు, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ గునిశెట్టి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వైసీపీ విశాఖ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ సతీమణి ఆడారి మాలతి, పేడాడ రమణకుమారి ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా విశాఖ పశ్చిమ నియోజకవర్గం 91వ వార్డు పరిధిలో గోపాలపట్నంలో ఇంటింటా ప్రచారం చేశారు. ఈ మేరకు ప్రజలతో కొంతసేపు ముచ్చటించారు. రానున్న ఎన్నికల్లో మద్దతు తెలిపిన ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పార్లమెంట్ సిటీ నాయకులు, సీనియర్ నాయకులు, వార్డు అధ్యక్షులు, రాష్ట్ర డైరెక్టర్లు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, సభ్యులు, బూత్ కన్వీనర్లు, సభ్యులు, సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.